ఏనా?
హలో,
నా యూట్యూబ్ లో వీడియో చూసా, యేసు ప్రభుని ఎందుకన్నా అలా తింటున్నారు?
ఏమన్నారు?
నువ్వు తిట్టావు మా మరియమ్మని ఎవరితో పండుకుంది అని చెప్పి.
అవునవును.
ఎవరితో పండుకుందన్నా మరియమ్మ?
బైబిల్ తెలుసా తమ్ముడు నీకు?
బైబుల్ నేను చదివా, నాకు తెలుసు. నువ్వు ఎవరితో పండుకున్నది చూసిన?
మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనంలో ఏముంది?
నువ్వు చెప్పు.
తమ్ముడు నీకు బైబిల్ తెలుసా లేదా అని అడిగా, నువ్వు తెలుసా, మళ్ళీ నువ్వే నన్ను చెప్పమంటావు. నీకు తెలుసా తెలీదా?
నాకు తెలుసు.
మరి తెలిస్తే చదువు, అక్కడేముందా?
అదే ఏముంది చెప్పు, నువ్వు చెప్పు, నీకు తెలుసా అంటున్నావు.
ఇప్పుడు నేనేముందో నేను నేను నువ్వు క్రైస్తవుడివేనా?
దేవుడికి వరం అన్నాడు. అది కాదు, నువ్వు అటు చెప్పడం తప్పు కాదారా? అరే నువ్వు అటు చెప్పడం తప్ప కాదా? అటు చెప్పడం
ఎందుకు మొగుడితో కడుపు చేయించుకుంటే వేరెవరితో కడుపు చేయించుకుంటే నువ్వు ఒప్పుకుంటావా?
వేరే వాడు ఎవరు?
ఎవరో వేరే వాడు ఎవరు చెప్పు.
పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ నువ్వు చూసిన అటు కొనుక్కోట
రాసిందిగా, మత్తయి సువార్త 1వ అధ్యాయం రాసింది కదా, మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండునని రాసింది కదా.
నువ్వు చూసిన నువ్వు చూసిన
ఉండు ఒక్క నిమిషం ఉండు. మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండు. ఇప్పుడు భర్తతో పెళ్ళయి భర్తతో పెళ్లి చేసుకున్నప్పుడు వేరెవరితో కడుపు చేయించుకోవటం ఏంది?
చెక్ చేసిందా?
అప్పుడు సెక్స్ చేసింది, మరి చేయకపోతే కడుపు ఎట్లా అయితే?
మరి నీకు తెలుసా ఈ విషయం?
రాసింది కదా అక్కడ.
ఎక్కడ రాసిందో
ఒరే నీ అమ్మ, అరే నీకు బైబుల్ తెలీదు, లవడా తెలీదు, నువ్వు ఊరిని ఎందుకు నన్ను ప్రశ్న? చదువురా, అక్కడ ఏముంది రాసింది చదువు, దరిద్రుడా అని చెప్తుంటే.
తెలుసురా మరి. ఎర్రిపు ఎర్రిపుగా.
అరే చదువురా, అక్కడ ఏం రాసింది చదువు. మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం చదువు, వితండవాదం చేయకుండా.
నువ్వు చదివిందేంటి? నువ్వు చదివిందేంట్రా?
కాదు, ఇప్పుడు మీ అమ్మగారు అట్లా వేరే వాళ్ళతో కడుపు చేయించుకుని నువ్వు ఒప్పుకుంటావో చెప్పు. మరి మేరీ చేయించుకున్నప్పుడు నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు?
అసలు మీ అమ్మ పుట్టిన వాళ్ళు నువ్వు నీకు రూల్ ఉందా చెప్పు.
కాదురా, ఇప్పుడు నేను ఒకటే మాట చెప్తున్నా.
అది కాదురా.
ఇప్పుడు నేను ఉండు ఒక నిమిషం.
అరే గోపి, నేను చెప్పేది అరే గోపి, అరే అరే నేను చెప్పేది అరే అరే ఆ?
అరే అరే ఏంట్రా, అరే ఈను, ఇప్పుడు మా అమ్మగారు మా నాన్నగారు పెళ్లి చేసుకుంటే నేను పుట్టాను రా. నువ్వు మీ నాన్న నువ్వు ఇప్పుడు మా అమ్మగారు మా నాన్నగారు పెళ్లి చేసుకుని నేను పుట్టాలా? నువ్వు మీ అమ్మగారు పెళ్లి మీ నాన్నగారు పెళ్లి చేసుకుని నువ్వు పుట్టావు. మరి యేసు వేరే వాడితో పెళ్లి చేయించుకొని వాళ్ళ అమ్మ వేరే వాడితో పిల్లల్ని కంటే అది ఎట్లా న్యాయం అయితే?
ఆ.
దేవుడు సృష్టి.
అది దేవుడు సృష్టియా, నువ్వు చెప్పడం కరెక్ట్ ఏంటయ్యా?
అరే నేను కాదయ్యా, ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అంటావా?
అవును మరి ఇంకెవరు?
ఎక్కడుందో చూపించు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన పూజించాలని ఎక్కడుందో చూపించు.
అది కాదురా, కాదు, అది కాదు. నువ్వు హిందూ కాబట్టి హిందూ మతం చదువుతావు, క్రిస్టియన్ క్రిస్టియన్స్ మతం చదువుతారు ఇంకా.
ఆ? బాబు నేను అడుగుందని చెప్పు. పరిశుద్ధాత్మ దేవుడని బైబిల్ నుంచి అక్కడ రెఫరెన్స్ చూపించు చాలు.
మనిషిని చూపెట్టు.
నువ్వు మనిషిని చూపెట్టు మరి.
ఆ, మనిషిని ఇప్పుడు ఆదాం మనిషా లేదా ఆయన దేవుడు ఆదాము?
అందరూ మనుషులు.
అందరూ మనుషులే.
మరి అక్కడ ఆదాం అంటే మనిషి ఏందని అక్కడ రాసి చూపించు. ఆదాం మనిషి అని రాసింది ఎక్కడైనా బైబిల్లో?
రామా నేను తీసుకెళ్తా.
ఆ లోతున్నాడు, యూదా ఉన్నాడు, తామరు
నాన్న తీసుకెళ్తా.
బతికిందా లేదా?
ఉన్నాడు, వీళ్ళంతా మనుషులేనా?
యేసుప్రభు
అది కాదురా, చచ్చిపోయి మళ్ళీ బతికిందా లేదా యేసు ప్రభు?
ఆ? ఎవరు?
యేసు ప్రభు
ఇక్కడ మన కాకినాడలో 18 మంది బతికారు చచ్చిపోయి కరోనా అప్పుడు. మరి వాళ్ళందరూ కూడా దేవుడు అందామా?
వాళ్ళ పంపుతుంది మరి వెళ్ళు.
డాక్టర్ కూడా సర్టిఫికేట్ కూడా ఇచ్చారు చచ్చిపోయినట్టు.
మరి నువ్వు వెళ్ళు మరి యేసు ప్రభు గుర్తున్నాడు పూక నువ్వు.
ఆ? కాదు, ఇప్పుడు మొగుడుతో కడుపు చేయించుకోకుండా ఎవరితో కడుపు చేయించుకుందంటే పతివ్రత ఎట్లా అంటారు?
అది నువ్వు చూసినా ఏంటో పూక, అది నువ్వు చూసినా?
ఆ? పూకానా? ఏంటి యెహోవా వస్తున్నాడు మధ్య మధ్యలో? యెహోవా వస్తున్నాడు ఎందుకంటే మధ్య మధ్యలో
ఎవడన్నా యెహోవా అని
యెహోవా నువ్వు ఎవరో తెలియదు యెహోవా నీకు?
కల్కి సినిమాలో ఒకడు కొట్టలేదా?
కాదు, యెహోవా సినిమా యెహోవా వస్తున్నాడు మధ్య మధ్య అంటే పూకా గీకా అంటున్నావు కదా, అట్లా మాట్లాడేది యెహోవా ఓన్లీ బైబిల్లో. అంటే బూతు మాటలన్నీ మాట్లాడేది యెహోవానే.
ఆ? ఆ.
నీ లంగాలు లేపి పూకు చూపిస్తా అంటాడు యెహోవా దేవుడు, చూసుకో. నహూము 3 అధ్యాయం 5వ వచనం రాసి ఉంటది.
నేను ఎట్ట చూపిస్తుంది చెప్పు, ఎట్ట చూపిస్తుంది?
ఆ ఏంటి?
దేవుడు కాబట్టి నువ్వు చూపెట్టేది.
కాదు బాబు, బాబు సళ్ళు పిసికించుకోవడం, సళ్ళు ఒత్తించుకోవడం ఇవన్నీ బైబిల్లో మడ్డ చీకటం ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి, నీకు తెలుసా నీకు? పోనీ చెప్పు.
ఎక్కడున్నా చూపిరా.
చూపి రానా? అదేంటి తమ్ముడు, నేను తమ్ముడు అంటే నువ్వు రా అంటావు ఏంది? ఇదేనా మన యేసయ్య నేర్పిన ప్రేమ?
అరే నువ్వు యేసు ప్రభువుని పెట్టుకోవడం కరెక్ట్ కాదురా.
సరే ఒక పని చేయరా, అరే ఒక పని చేయరా లంజోడక, నువ్వు రా అన్నావు కదా, నేను కూడా లంజోడక అని పిలుస్తా.
ఆ?
అరే లంజోడక, మా ఒకటి తీరా పరమగీతం తీరా.
అరే నా కొడక అని పిలుస్తాను, అరే నా కొడక అని పిలుస్తా.
అరే లంజా కొడక పరంగీతం తీరా, పరంగీతం 7:7 చదువురా, అక్కడే ఉందో.
ఆ? తీసే చెప్పరా. చెప్పండి, నీకు ఉందిగా బైబిల్.
అరే లంజా కొడక చదువురా, నేను చదివేది నీ బైబిల్ నీకు గుత్త నొప్పేందిరా?
అరే నేను బయట ఉన్నారా పూక,
నీ పెళ్ళాన్ని నువ్వే దెంగుతావు, వేరే వాడు దెంగుతాడు, మీ అమ్మని మీ నాన్న దెంగుతాడు, వేరే వాళ్ళకి అప్పచెప్పు. మేరీ లంజ కాదని నిరూపించు.
నేను నిరూపిస్తున్నారా?
లంజేరా, మొగుడుతో కాకుండా ఎవడో పరిశుద్ధాత్మ కడుపు చేయింది లంజ అని పతివ్రత ఎలా అంటారా?
వరంతో పుట్టిందిరా పూక, వరంతో పుట్టిందిరా, బైబిల్తో సంబంధం అది.
అరే వరం అనే పదం చూపించరా, నేను ఒప్పుకుంటాను రా.
ఒరే ఒక్క మాట విను. అరే రే, అరే పూక, అరే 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 మళ్ళీ పుట్టాడా?
అరే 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 లవడాగా, అరే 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 లంచోడికి ఏసులాగా పుట్టినోడా, అరే ఏసులాగా పుట్టినోడా, ఒకటే అడుగుతున్నాను రా నేను.
అరే నేను అమ్మిస్తావా నేను చెప్పాను. అరే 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 మళ్ళీ పుట్టాడా? అరే నీ అమ్మిస్తావా నేను చెప్పాను.
ఏసులాగా పుట్టినోడా, ఏసులాగా పుట్టినోడా, మేరీ లంజా ఏసు లంజా కొడుక నేనన్నా నువ్వు కాదని మేరీ పతివ్రత అని ప్రూవ్ చేయి నాకు.
అరే అరే నీ అమ్మ అరే అమ్మ గుండె చెప్పాను. మా ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నారు, నీ అమ్మ 100 మంది దొరుకుతారు కానీ చెప్పేదంటే పూక.
కాదురా, వాడెవడో పక్కనోడు, వాడికి ఫోన్ నీ వల్ల కాదులే కానీ నువ్వు దెంగలేవులే కానీ పక్కనోడికి ఫోన్ వాడు మాట్లాడుతూ డెరుపుకు లంజోడికి ఇందాక నుంచి వాడికి ఆయన సలహాలు అందిస్తున్నాడు.
నీ అమ్మ దొరుకుతారు దొంగతున్నారు.
అది కాదురా, వాడి పెళ్ళాము, అరే వాడి పెళ్ళాము వేరే వాడితో దెంగించుకొని కడుపు చేయించుకుంటే ఒప్పుకుంటాడా? మరి మేరీ పతివ్రత అయిద్దిరా?
అసలు ఎవరికి పెళ్లి కాలేదు, నీ అమ్మిస్తావా గుండు.
కాదురా, ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నాను రా, ఇప్పుడు మీ అమ్మ ఏరెవరితో దెంగించుకొని కడుపు చేయించుకుంటే మీ నాన్న ఒప్పుకుంటాడా? మరి మేరీ మొగుడు ఎట్లా ఒప్పుకుంటాడు?
మీ నాన్న ఒప్పుకుంటున్నా? మీ నాన్న ఒప్పుకుంటున్నారా పూక?
ఒరే అరే మా నాన్నకు నేను పుట్టాను రా, సర్టిఫికెట్ లో మా నాన్న పేరే ఉంది, మీ నాన్న సర్టిఫికెట్ నీ సర్టిఫికెట్ లో మీ నాన్న పేరు ఉంది, మరి యేసుగాడి సర్టిఫికెట్ లో ఎవడి పేరు ఉందిరా?
రారా కొడుకురా, ఆంధ్రాకి రారా నా కొడుకు, నీ గుండె. ఆంధ్ర నేను
ఒరే ఒరే ఏం మాట్లాడుతున్నారు? నీ అమ్మ లంజోడక తాగామన్నా మాట్లాడుతున్నావు ఏందిరా? ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా తాగున్నావురా లంజోడక అని మీరు తాగి మాట్లాడుతున్నావు.
కాబట్టే కదా మాట్లాడేది. ఇప్పుడు
ద్రాక్షరసం తాగి మాట్లాడు చర్చిలో ద్రాక్షరసం. ఈరోజు సండే కదా.
అసలు యేసు ప్రభు
కాదురా, ఈరోజు సండే కదా, ద్రాక్షరసం తాగి మాట్లాడుతున్నావు ఏంటి? కాదురా, ద్రాక్షరసం తాగావా ఏంటి? ఈరోజు సండే కదా, చర్చిలో ద్రాక్షరసం పోసాడా పాస్టర్? ఆడి పెళ్ళాన్ని కూడా పడుకోబెట్టాడా పాస్టర్ నీతోటి?
నువ్వెవరు
ఆ పడుకోబెట్టాడా?
పనుకోబెట్టింది
వెరీ గుడ్, అదిరా నాకు కావాల్సింది. ఆ మేరీ లంజా అంటుంటే, అరే మేరీ లంజా అంటుంటే నువ్వు కాదని ప్రూవ్ చేయరా?
నువ్వు ఎందుకు చూడలేదా?
మొగుడుతో కాకుండా ఎవడో పరిశుద్ధాత్మ దెంగించుకుంది లంజాన కాక పతివ్రత ఎట్లా అంటారా?
నువ్వు చూసి అరే నువ్వు ఎట్లా చెప్పరా చూద్దాం.
కాదు, మీ అమ్మ అలా చేస్తే ఒప్పుకుంటావా చెప్పు నాకు ఒక మాట.
మీ అమ్మ ఒప్పుకుంటావు నువ్వు?
మీ అమ్మ చేస్తే ఒప్పుకుంటావా చెప్పు?
మీ అమ్మ ఒప్పుకుంటావా?
ఒప్పుకోరు. లంచకే లంజ లంజలు అంటున్నాను నేను. ఎవడు ఒప్పుకోడురా?
పూజ నా కొడక, నువ్వు పూజ చెప్పు.
అలా చేసిన దాన్ని లంజ అంటారు. మొగుడుతో కాకుండా వేరే వాళ్ళతో కడుపు చేయించుకుంది లంజ అంటారా?
అరే చెప్పేది అరే చెప్పేది అరే చెప్పేదంటవా ఒకసారి?
మనం ఎవరు ఒప్పుకోరు, ఎవడు ఒప్పుకోడు అట్లా, ఎవడు ఒప్పుకోడు, లంజనే అంటారు దాన్ని. నేను అదే చెప్తున్నా.
అరే చెప్పేదంటవా?
ఆ చెప్పు.
ప్రూవ్ చేసి యూట్యూబ్ లో పెట్టప్ప. మరి యూట్యూబ్ లో పెట్టండి వాళ్ళు.
అరే నీ నీ నెంబర్ కూడా యూట్యూబ్ లో పెడతాను ఇప్పుడు, తెలియదు నీకు?
అరే నీ అమ్మ యూట్యూబ్ లో పెట్టుకోవడం కాదు, ఇన్స్టాగ్రామ్ లో పెట్టుకో, ఫేస్బుక్ లో పెట్టుకో, నీ అమ్మ పెట్టుకో, నీ అమ్మ కూడా పెట్టుకో.
కాదు. ఇప్పుడు అదే అదే నేను చెప్తున్నా, నీ నెంబరు నువ్వు మాట్లాడావు కదా ఇంతసేపు. అరే చెప్పేది ఇంతసేపు మాట్లాడావు కదా, ఈ నెంబర్ నీ నెంబర్ కూడా యూట్యూబ్ లో పెడతా.
అర్థమైందా?
కాల్ చేసి జనాలు అడుగుతారు మేరీ లంజో.
నీ అమ్మ గొల్లించులో కూడా
ఒక నిమిషం విను, నీ మేరీ లంజో పతివ్రత నేను నిరూపించాలి, నీది బాధ్యత.
అరే నీదిరా, నువ్వు తిట్టినావు కాబట్టి నీది బాధ్యత.
అవును, మరి పతివ్రత నిరూపించు. మొగుడుతో కాకుండా వేరే వాళ్ళతో కడుపు చేయించు పతివ్రత ఎట్లా అయితే?
అరే అరే నువ్వు నమ్మే దేవుడి పేరు చెప్పరా సార్.
అరే నేను యెహోవాని నమ్ముతాను రా. యెహోవా నమ్ముతా, నా పేరే యెహోవా.
ఏమోనా మరి ఎందుకు అడుగుతున్నావు చెప్పు.
యెహోవా నా పేరు. అరే నా పేరు యెహోవారా, నా పేరు యెహోవా. లంచోడకని తిట్టున్నాను, యెహోవా లంజోడక, యెహోవా లంజా కొడక అని తిట్టా.
చెప్పుకోమనుకున్నా నీ పేరు గోపి అనుకున్నా.
నా పేరు గోపి కాదురా, యెహోవా అని మార్చుకున్నాను రా. ఇప్పుడు పెళ్ళి, అరే బాప్టిజం తీసుకోక ముందు ఈయన బాప్టిజం తీసుకోక ముందు శ్రీనివాసు, తీసుకున్న తర్వాత యేసుపాలు, సుప్ప, ఇట్లా పేర్లు పెట్టుకుంటారు కదా దావీదు అని.
అరే ఇంకా నీ పేరు గోపి,
అట్లా నా పేరు యెహోవా అని మార్చుకున్నా బాప్టిజం తీసుకొని.
ఎవరు
లేనా?
ఎందుకు తీసుకున్నావు మరి బాప్తిసం?
అరే మేరీ లంజా అని తెలిసిందిరా, దాన్ని దెంగడానికే తీసుకున్నా బాప్టిజం.
మరి నువ్వు ఎంతకే దేవుడు
మేరీ లంజా అని తెలిసింది, దాన్ని దెంగడానికే బాప్టిజం తీసుకున్నా. రోజు మేరీ వచ్చి యేసు వచ్చి మాట్లాడుతుంటారంట కదా క్రైస్తవులతోటి. అలా నా దగ్గరికి ఏమైనా మేరీ వస్తే దెంగుదామని చూస్తున్నా. కన్నె పూకంట కదా, దాన్ని ఫ్రెష్ ఉంటది కదా పూ, కన్నె పూకంట కదా, దాని పూకు దెంగుదామని చూస్తున్నా. నీకు కనపడింది ఏమన్నా మేరీ?
ఎక్కడ ఉందో నువ్వు చూసినావా?
ఆ
ఏ సంవత్సరంలో పుట్టింది అది?
కాదురా, ఇప్పుడు నీ పెళ్ళ, అరే ఆడేవాడు పక్కన ముసలోడు ఒకడు మాట్లాడుతున్నాడు, పెళ్ళ వాడితో కాకుండా వేరే వాడితో తెంగించుకుంటే వాడు ఒప్పుకుంటాడా? మరి మేరీని ఎలా పతివ్రత అయిద్దిరా వేరే వాడితో కడుపు చేయించుకుంది? ఆ నేను అడిగినా న్యాయమా కాదా చెప్పురా.
పతివ్రత కాదని నువ్వు ఎట్లా నిరూపించినావు? పతివ్రత కాదని నువ్వు ఎట్లా నిరూపించినావు?
కాదు, వేరే వాళ్ళతో దెంగించుకుంటే పతివ్రత ఎట్లా అంటారు? వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు కదా, యోసేపు మీరిద్దరు పెళ్లి చేసుకున్నారు కదా. మరి పెళ్లి చేసుకున్నప్పుడు మరి మొగుడే కడుపు చేయాలి, వాడెవడో కడుపు చేయటం ఏంది?
వాడు రెండో వాడు కూడా అసలు వాడికి ఎందుకు?
ఒరే బాబు, నువ్వు ఫోన్ దగ్గర తీసుకొని మాట్లాడు. నేను అడిగే ప్రశ్న నువ్వు జాగ్రత్తగా విను.
చెప్పు.
ఇప్పుడు మత్తయి సువార్త 1:18 వచనంలో ఏముంటదంటే, యోసేపుతో ప్రదానము చేయబడిన తర్వాత మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉన్నావు.
ఆ, ఆ.
ప్రధానం అంటే పెళ్లి అయిపోయింది యోసేపు. పెళ్లి అయిపోయి ఒకరితో కడుపు ఇంకొకరితో చేయించుకోవటం ఏంది?
ఇంకోటి దారి తెలుసుకుంది అది ఒక వారం.
ఇప్పుడు మరి చెప్పాలి కదా మొగుడికి. మళ్ళీ 19వ వచనంలో ఏముంటది? రహస్యంగా విడనాడాలి అనుకుంటాడు మేరీని. ఎవరు? యోసేపు. మరి పెళ్లికి ముందరే మేరీ వెళ్ళి ఏమండి నేను కడుపుతో పరిశుద్ధాత్మ కడుపు చేయించుకున్నానండి అనే మాట చెప్పింది అనుకో, అప్పుడు ఈయన రహస్యంగా విడనాడేవాడు కాదుగా.
రోజు
అక్కడ దాచిపెట్టింది, నిజం చెప్పకుండా దాచిపెట్టింది మేరీ. అందుకని ఆయన రహస్యంగా వదిలేయాలనుకుంటాడు.
ఇప్పుడు నేను
చీ దీని అమ్మ వేరెవరితో కడుపు చేయించుకున్న లంచ్ ఇది, దీన్ని నేను అట్టి పెట్టుకోనని చెప్పి ఆయన వదిలేయాలనుకుంటాడు.
చెప్పేది అది కాదురా బాబు, నేను చెప్పేది
ఆయనకు అనుమానం ఎందుకు వచ్చింది? నేను ఇదంతా కాదురా, మత్తయి సువార్త 1:19 వచనంలో యోసేపుకి ఏం అనుమానం వచ్చింది, ఎందుకు వదిలేయాలనుకున్నా చెప్పరా నువ్వు తెలిస్తే బైబిల్లో.
చెప్పేది క్రిస్టియన్ నువ్వు అదొకటి చెప్పు.
నీ అమ్మ మీకు బూతులు తప్ప ఏమి సబ్జెక్ట్ లేదు, లవడా లేదురా. ఎవడు చెప్పాడురా మీకు బూతులు తిట్టమని? యేసు నీ వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు.
ఇప్పుడు నువ్వు
మీరు ఆ పిల్లోడు ఫోన్ చేసి బూతులు తిడుతున్నాడు.
ఇప్పుడు నువ్వు ఆడటం కాదు.
ఏరా వాడు నీ కొడుకేనా లేకపోతే పక్కింటోడికి పుట్టాడా? ఆ పిల్లోడు బూతులు నేర్పిస్తా ఉంటారా సిగ్గులేని లంజోడకనే? మనిషివేనా నువ్వు? ఆ కాదురా, చిన్నపిల్లోడి బూతులు నేర్పిస్తావు, మనిషివేనంటారా లంజోడక నువ్వు?
మా కొత్తలే కానీ
వాడికి అయ్యా నేర్పించేది ఏరా లంజోడక? అయ్యా పిల్లలకు నేర్పించేది అయ్యా అంటారు, అట్లాంటి మాటలు అంటారా? నీ అమ్మని దెంగ లంజోడక, నీ పెళ్ళాం పూకులో నా సుల్లని, సిగ్గులేని లంజోడక. ఆడి పిల్లడు గాడు చదివించుకొని స్కూల్కి పంపి చదివించుకోక ఆడికి ఇవన్నీ ఎందుకు? ఏసు మేరీ లంజా, ఏసు లంజా కొడుకు ఇవన్నీ ఆడికి ఎందుకు చెప్తున్నావురా చండాలపు నా కొడకని?
ఎవడు చెప్పిండు అసలు? నువ్వు
కాదురా, అన్నం తింటున్నావా పెంట తింటున్నావా నువ్వు? నీ పెళ్ళాన్ని ఏమన్నా చర్చికి పంపించి పాస్టర్ల చేత దెంగిస్తున్నావా రోజు నీ పెళ్ళాన్ని చర్చికి పంపించి?
పొద్దున్న దాకా దిగుతూనే ఉంటా.
ఆ కాదురా, నీ పెళ్ళాన్ని చర్చికి పంపించావు దెంగిస్తున్నావు పాస్టర్ల చేత? పిల్లోని జడగొడుతున్నావు నువ్వు లంజోడకని, ఆ పిల్లోడి బూతులు నేర్పిస్తున్నావు. ఆడేం చదువుతున్నాడు రా? అరే లంజోడక, ఆడేం చదువుతున్నాడు చెప్పు. ఆ పిల్లోడు ఏం చదువుతున్నాడు? ఆడు 10th class pass అయ్యాడు. ఆ లంజోడు 10th class pass అయ్యాడు. ఆ బరిగొడ్లు కాసుకునే లంజోడుకులు అందరూ ఫోన్ చేయటం, మేరీ లంజా అంటే ఒప్పుకోకపోతే. అరే మీరు సిద్ధాంతపరంగా రండిరా మాట్లాడదాం కూర్చొని.
యూట్యూబ్
సిద్ధాంతపరంగా చెప్పు. మత్తయి సువార్త 1:19 వచనంలో అసలు యోసేపు ఎందుకు విడనాడాలనుకున్నాడు మేరీ నేను చెప్పు. ఎందుకు వదిలేయాలనుకున్నాడు దాన్ని? లంజాని ఉద్దేశంతోనే కదా. ఏరా లంజా ఉద్దేశంతో వదిలేయాలనుకున్నాడు. మరి నిజంగా అది పతివ్రతే వదిలేసేవాడు కాదుగా.
వదిలేదు, నువ్వు వదిలేసినావులే పాపం.
రాశాడు కదా అక్కడ వదిలేస్తున్నాడు అని చెప్పి.
ఆ.
ఎందుకు వచ్చింది అనుమానం? నీ పెళ్ళాన్ని నువ్వు వదిలేస్తావురా, వదిలేయాలని మనసులో అనుకుంటా, అదే తప్పు చేస్తే నీకు భావన కలిగితే నీకు అట్లా అనిపించేది, అవునా కాదా? నువ్వేమంటావు? నీ పెళ్ళైన నీ మొదటి రాత్రి భార్య గదిలోకి రాగానే నువ్వు బయటకు వచ్చేసి దీన్ని వదిలేయాలని చెప్తావు అనుకుంటావు అనుకో. ఎందుకని ఆమె గర్భవతిగా ఉంది కాబట్టి నీ పెళ్ళాం.